హ్యాపీ న్యూ ఇయర్ దోస్తులు, నమస్తే అందరికీ. న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎట్లా జరిగినాయి? ఇక నైట్ కొంచెం హ్యాంగ్ ఓవర్ అయి ఉండే, ఇప్పుడే ఇంతకుముందే ఫోర్ థర్టీ ఈవినింగ్ లేచి త్రిబుల్ ఎగ్ ఆమ్లెట్, ఇది సపరేట్ కర్రీ వేరే వండాలి. మరి హ్యాంగ్ ఓవర్ కొంచెం వేయాలి, హ్యాంగ్ ఓవర్ వేసి కర్రీ వండితే మజా ఉంటుంది. కర్రీ వండాలి ఇక. ఫస్ట్ అయితే ఆమ్లెట్ వేయాలి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏంది విశేషాలు మరి? ఇలా న్యూ ఇయర్ ఎట్లా జరిగింది, ఏం కథ? నైట్ కొంచెం హ్యాంగ్ ఓవర్ అయింది, food తినలేదు మార్నింగ్ నుంచి, అందుకే ఏం ఆమ్లెట్ వేద్దామని. కర్రీ అయిపోయేలోపు ఫస్ట్ లైట్గా ఆమ్లెట్ వేద్దాం ఒకటి. ఆమ్లెట్ ఇచ్చి లైట్గా వేస్తే లైట్గా నూనె పోద్దాం, బాగా కూడా ఆయిల్ మంచిది కాదు కదా. కొంచెం కొంచెం అన్ని food తినాలి మనం, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి అంతే. కొంచెం తినా బెటరే, మరి ఆయిల్ బాగా వాడద్దు మనం. మీకు కూడా తెలుసు కదా ఇక ఆయిల్ వాడితే ఎట్లా ఉంటుందో, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఆమ్లెట్ వేద్దాం ఇక. ఏంది విషయాలు ఇంకా మరి? అందరు గుడికి ఏరా లేదా? నేను గుడికి లేదు ఏం లేదు, మెల్లగా లేచిన, ఫ్రెష్ అప్ అయ్యి ఫ్లాట్ అంతా క్లీన్ చేసి జస్ట్ food ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా. ఆమ్లెట్ పోతాం ఇక. ఈ త్రీ ఎగ్స్ ఆమ్లెట్స్ టూ చేద్దాం. వేడి వేడి ఆమ్లెట్ రెడీ. ఇవి ఉడికేసినాక ఇది కూడా కర్రీ వండాలి. దోస్తులు ఏం విషయాలు ఇంకా? ఆమ్లెట్ అయిపోయింది, తీద్దాం ఇక. మంచి ఉడికి చిన్న పెట్టి ఉడకనిచ్చుకుంటే మస్తు అవుతుంది ఆమ్లెట్. ఏంది న్యూ ఇయర్ ముచ్చట్లేదు మరి? మనం దావత్ చేసుకోకుండా మనం దావత్ చేసుకోకుండా ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా సింగిల్గా కూర్చొని నార్మల్గా సాంగ్స్ వినుకుంటూ కూర్చుంటే అది మన అది కూడా మనకు అచీవ్మెంట్ లైఫ్లో. థర్టీ ఫస్ట్ రోజు తాగడం రూల్ లేదు, తాగునే ఏం కాదు అని నేను అట్లే అనుకున్నా. ఫస్ట్ సాయంత్రం నైన్ థర్టీ దాకా ఎస్టర్డే అట్లే అనుకున్నా. నైన్ థర్టీకి మా దోస్తులు ఫోన్ చేసి కథ సురు చేసినాం ఇక. అట్లుంటే దోస్తులతోనే. ఆమ్లెట్ అయిపోయింది, ఇది ఆఫ్ చేసేసిన. కర్రీ వండుదాం ఇక. ఈ వెరైటీ కర్రీ అంటే మీకు కూడా తెలుసు, బట్ అట్లా ఎప్పుడు ఒకటేలాగా వండుకోవద్దు కదా. ఆకలి గట్టిగా అవుతుంది, అందుకే ఇక food ప్రిపేర్ చేస్తే మనం ఫ్లేవర్ కోసం ఒక రెండు టమాటాలు వేసుకోవాలి, మస్తు ఉంటుంది టేస్ట్. టమాటా ఫ్లేవర్ తెలిసా మీకు ఎట్లా ఉంటుంది, ఇక మజా ఉంటుంది. ఆకలి అయితే ఎండద్దు మనం, ఆకలి అయితే కడుపు ఎండి పండద్దు. ఏదైనా ఒకటి గెలకాలి, అది రుచిగా లేకున్నా పర్లేదు. ఇప్పుడు రుచిగా రాకపోతే తర్వాత రుచి రుచిగా వస్తుంది. నీకు ఇప్పుడు వంట సెట్ అయిపోతే నెక్స్ట్ టైం అయినా సెట్ అవుతుంది. కానీ ఏదో ఒకటి ట్రై చేయి, ఏం కాదు. బయట food కన్నా ఘోరం ఇది. మనం బయట food పోయి తినేంత టైంలో మనం వండుకోరా, ఇక్కడ చేసుకోవాలి, మంచి మంచి food చేసుకోవాలి. గుడ్లు ఉడికినాయి, ఇక పొట్టు తీసుకుందాం, ఓకేనా? పొట్టు తీసుకున్నాం కదా, వీటిని ఎట్లా కర్రీ చేయాలో చెప్తా మీకు. మన ఈ కర్రీ ఎట్లా అంటే ఎగ్ వైట్స్ ఉన్నాయి కదా, సపరేట్ చేసేసేయాలి. ఎగ్ వైట్స్ సపరేట్ చేసేసేయాలి. ఇవి లాస్ట్లో మనం దించేటప్పుడు వేసుకోవాలి, కిందికి దించుతాం కదా కర్రీ అయిపోయాక లాస్ట్లో వేసుకోవాలి. ఎగ్ వైట్స్తో కర్రీ చేద్దాం మనం. లైట్గా పసుపు వేద్దాం, పసుపు వేసి ఎగ్ వైట్స్ వేసేద్దాం. ఇక చాలా బాగుంటుంది కర్రీ, మీరు కూడా ట్రై చేయరు ఒకసారి. నోరుకు రకరకాల టేస్ట్ కోరుతుంది కదా మన నాలుకే. పసుపు వేసిన ఇక ఎగ్ వైట్స్ వేసుకున్నాం. ఓన్లీ మనం వైట్స్ వేయాలి ఇప్పుడు, ఎగ్ వైట్స్ వేయాలి ఫస్ట్. అవి లాస్ట్లో మనం దించేటప్పుడు అప్పుడు ఇలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది కర్రీ. మీరు ట్రై చేయరు ఒకసారి, ఇట్లా బాగానే ఉంటుంది. నేను చాలాసార్లు ట్రై చేద్దాం అనుకున్నా. కర్రీ అయిపోయినట్టు ఆల్మోస్ట్. కొంచెం కారం వేసేసిన, సో మనకు స్పైసీ ఉండాలి కదా. ఒక్క మూడు నిమిషాలు అంతే, ఎక్కువ అవసరం లేదు. తర్వాత దించినప్పుడు వేసుకుందాం అంతే. మనం కరివేపాకు ఫస్ట్ కాకుండా ఎండింగ్లో అయిపోయేటప్పుడు వేసుకోవాలి. ఇట్లా పెట్టుకోవాలి మెల్లగా, దాన్ని తింపొద్దు, మళ్ళా స్పూన్తో తింపొద్దు. ఇట్లా పెట్టుకొని దానికి కొత్తిమీర చల్లేసేయాలి ఇట్లా.
కొత్తిమీర కావాలి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లే పెట్టేసేయాలి. ఇక రెడీ.